హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sri Edutech channel. ఈరోజు మనం తెలుగు ఆధునిక సాహిత్యంలో భాగంగా ప్రముఖ కవి అయినటువంటి బహుజనపల్లి సీతారామాచార్యుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆయన 1820లో జన్మించాడు, 1991లో మరణించాడు. జన్మస్థలం నాగపట్నం, ద్రావిడ దేశం. ద్రావిడ దేశం అంటే మన తమిళనాడు. గురువుగారు ఈయనకు ప్రముఖ కవి అయినటువంటి పరావసు చిన్నయసూరి. రచనలు వైకృత దీపిక, అలాగ కౌముది, బాలచంద్రోదయం, ధాతుమాల, సాహితీ ధర్మ సంగ్రహం, ఉపాధ్యాయ బోధిని, ప్రసన్న పారిజాతం, శబ్దరత్నాకరం అనేటువంటి రచనలు చేశాడు. దీంతోపాటు ప్రౌఢ వ్యాకరణాన్ని కూడా రాశాడు. బాల వ్యాకరణమేమో మన పరావసు చిన్నయసూరి గారు రాయడం జరిగింది. ఇంకా అదే కాకుండా ఆకారాది క్రమంలో కూర్చిన గొప్ప తెలుగు నిఘంటు అనేటువంటి శబ్దరత్నాకరం అనేటువంటి నిఘంటువును రాయడం జరిగింది. ప్రౌఢ వ్యాకరణం బాల వ్యాకరణానికి పురాణ గ్రంథం. ప్రౌఢ వ్యాకరణానికి త్రిలింగ లక్షణ శేషమున్న నామాంతరంగా చిన్నయసూరి బాల వ్యాకరణంలో చెప్పకుండా విడిచిపెట్టినటువంటి వ్యాకరణ పరిచ్ఛేదాన్ని మొత్తం ఈయన తన రచనలో ప్రౌఢ వ్యాకరణం చక్కగా విశ్లేషించారు. యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి ఈ మూడింటిని వాక్య లక్షణాలుగా బహుజనపల్లి సీతారామాచార్యులు వారు పేర్కొనడం జరిగింది. మనం ఇతని గురించి పర్టికులర్గా తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. మన వీడియోస్ నచ్చినట్లయితే like and share and comment and subscribe for. Thank you for watching.